సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రైతు రుణమాఫీ, రైతు భరోసా, ధాన్యానికి బోనస్, ఆసరా పింఛన్ల పెంపు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల సహాయం, కళ్యాణలక్ష్మికి తులం బంగారం, నిరుద్యోగ భృతిపై కాంగ్రెస్ మాట తప్పిందని విమర్శించారు.
పార్టీని ఓడించాలి.
ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తామన్న ముఖ్యమంత్రి తన మాటకు కట్టుబడకపోతే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని ఎగ్గొట్టినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుల ఆత్మహత్యలు మొదలయ్యాయని హరీష్ రావు ఆరోపించారు.
రైతు కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ఒక్క పైసా ఇయ్యనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రాష్ట్రంలో వడ్లకు, మక్కలకు, అన్ని పంటలకు మేము రాగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కనీసం ఎంఎస్పీకి కూడా వడ్లు కొనక రైతుల ఉసురు పోసుకున్నందుకు ఇవాళ రాష్ట్రంలోని రైతులందరూ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనుకుంటున్నారు. రెండు వేల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అవ్వా తాతలను, అక్కా చెల్లెలను ఊరించి ఓట్లేసుకొని అవ్వా తాతలకు ఎగనామం పెట్టి అక్కా చెల్లెలను మోసం చేసినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఖాళీ బిందెలతో ఇవాళ నీళ్లు మోసుకురావడానికి కారణమై ఖమ్మంలో రెండు రోజులకోసారి నల్లా, కరీంనగర్లో దినం తప్పించి దినం నల్లా, జహీరాబాద్ లో రెండు రోజులకొకసారి నల్లా మంచినీళ్లు సరిగా ఇవ్వకుండా అక్క చెల్లెల ఉసురు పోసుకుంటున్నందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. అకాల వర్షాలు పడి వడగళ్ల వానతో పంటలు నష్టపోయిన రైతులను నష్టపరిహారం ఇవ్వకుండా రైతులను నిర్లక్ష్యం చేసినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. నువ్వు ప్రజలకు చేసిన మోసానికి ప్రజల్ని గుణపాఠం చెప్పాలనుకుంటున్నారు. నీకు ఎన్నికల్లో ఓటమి జరిగితేనే డెఫినెట్ గా నువ్వు దిగస్తావు, నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావని ప్రజలు నమ్ముతున్నారు. నీ మాటలే నీకు రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితాళ్లు కాబోతున్నాయనే విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత కేసీఆర్ ను తిట్టినా, అరిచి గీ పెట్టినా, నువ్వు ఇంకెన్ని ఓట్లు పెట్టుకున్నా నిన్ను నమ్మరుగాక నమ్మరు. ఎందుకంటే కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా నువ్వు, తీసుకోలే, నువ్వు మాట తప్పినవు. డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నావు, మాట తప్పినవు. ప్రమాణ స్వీకారం రోజే ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడతా అన్నావు, మాట తప్పినవు. అసెంబ్లీలో ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తా అన్నావు, మాట తప్పినవు. ముఖ్యమంత్రి అయినాక రోజు ప్రజల్ని కలుస్తా అన్నావు, మాట తప్పినవు. మాట తప్పడం నీ నైజం.